విశ్వ గారు నమస్తే సార్, నేను వెంకట్ ఎన్టీవీ సార్.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్.
మీరు మీ ఏ ఏ ఈవెంట్కైనా నందమూరి హీరోస్ని తీస్తుంటారు కదా, ఇదేంటి మరి సడన్గా మా బాస్ని పిలిచారు, నందమూరి కాంపౌండ్ నుంచి ఇటు ఇటు వచ్చారు?
కంపౌండ్లు మీరు వేసుకుంటారు, మాకున్న కంపౌండ్ ఒకటే, మా ఇంటి కాంపౌండ్. ఇక్కడ కంపౌండ్ ఏం లేదు, ఇండస్ట్రీ అంతా ఒకటే. And boss is boss. And మేము అభిమానించేటోళ్ళు, మేము అభిమాని అభిమానించేటోళ్ళు ఉంటారు. అట్లా మా ప్రతిసారి మా కోసం ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టి మాటి మాటికి పిలవం కదా. అండ్ దీంట్లో మాకు ఫ్యూచర్ ప్రొడ్యూసర్ రిలేషన్ ఉండొచ్చు, మా రిలేషన్ ఉండొచ్చు. అండ్ మా నాన్నకి చిరంజీవి గారికి రాజకీయాల టైం నుండి పరిచయం ఉంది. సో ఆ టైంలో మా డాడీ ఎమ్మెల్యే కంటెస్టెంట్ మలక్పేటలో. He was always like well wisher since when I was kid. So రావడానికి వెయ్యి కారణాలు ఉంటాయి. మీరేయకుండి కాంపౌండ్లు ఆల్రెడీ పని ఆల్రెడీ అనవసరంగా లేని వాటికి అందరూ హేట్రెడ్లు పెంచుకొని ఒకరినొకరు ఏవేవో అనుకుంటారు. మీరు ఇంకా ఇట్లాంటి డైల్యూట్ చేయండి, కానీ మీరు వచ్చి మళ్ళీ ఇంకొకటి పెట్టకండి మొదలు. This is very this is very clean place. This is very మేము మా అందరం చాలా మంచి ఇంటెన్షన్తో ఒక సినిమాని ప్రమోట్ చేసుకోవడం కానీ ఫంక్షన్ పిలవడం కానీ చాలా పెద్దరికం చాలా మర్యాదతో మేము పిలుస్తాం. మీరు వచ్చి దాన్ని మెల్లగా దాంట్లో ఏం వేయకూడదు దాంట్లో అంతే.
ఓకే సరే, గతంలో రాజేంద్ర ప్రసాద్ గారిది మేడం వచ్చింది, ఆల్రెడీ చూశారు, యాజ్ it is same అలాగా ఉంది.
యా ఎస్.
ఇప్పుడు లైలా ఇలా చేస్తున్నారు, దానికి దీనికి
ఇక్కడ థియేటర్లో అంటే ఆ కెమెరాల వెనక స్పేస్లో ఉన్నోళ్ళలో హార్డ్లీ నాకు తెలిసి నలుగురు ఐదుగురు చూస్తుంటారు. రెండు దశాబ్దాలు అయిపోయింది ఆ సినిమా వచ్చి. సో ఈ రెండు ద ఇప్పుడు ఇప్పుడు అందరిని అదే క్యాసెట్ వేసుకొని చూడమందామా? వీళ్ళకు కొత్త క్యాసెట్ ఇవ్వాలి కదా వీళ్ళ కోసం.
సోషల్ ఇప్పుడు సోషల్ మీడియా, యూట్యూబ్, టీవీ టీవీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, వస్తూనే ఉంటుంది, అది రిపీట్ అవుతూనే ఉంటుంది.
సార్ కామెడీ సినిమా వచ్చిందని నెక్స్ట్ కామెడీ సినిమా చూడమా? ఈ జానర్లో సినిమా వచ్చి రెండు దశాబ్దాలు అయిపోయింది. సో
ఆ రెఫరెన్స్ మీరు వాడుకున్నారంటున్నాను.
రిఫరెన్స్ ఏం వాడలేదు సార్. నేను ఊహ తెలియని టైంలో చూసిన సినిమాలు అవి. బట్ నేను ఈ జనరేషన్కి ఇప్పుడు ఉన్న ఫిల్మ్ మేకింగ్కి కానీ ఇప్పుడు రైటింగ్కి కానీ ఇప్పుడు ఉన్నవన్నీ వాడుకొని మేము ఎట్లా చేసినాం అన్నది I wanted to fill this gap అన్నట్టు. బట్ తెలుగులో వచ్చి టైం అయిపోయింది సినిమా.
కోయి కోయి ఈ పాట కొద్దిగా అంటే ఇది ఒక మతానికి వాళ్ళు ప్రేయర్ చేసుకునే దాన్ని మీరు ఇలా వాడటం ఏంటి అసలు?
అసలు కాదు సార్, అసలు కాదు. మీరు వెళ్ళి రీవిజిట్ చేయండి ఆ వీడియోని. మీరు మీరు మాట్లాడిన తప్పైతే మీరు కరెక్ట్ చేసుకోండి. అది డెఫినెట్లీ ఒక సరదాగా మనిషి అండ్ మాకు డైరెక్ట్లీ ఆ మనిషితో మాట్లాడడం జరిగింది. ఆ మనిషి మాకు మీరు పెట్టుకున్నారు, గుర్తించారు, we are very happy అని చెప్పి ఆ మనిషితో మాట్లాడడం, ఆ మనిషి మాతో మాట్లాడడం జరిగింది. సెన్సిబుల్ టాపిక్స్ అస్సలు టచ్ చేసి మీరు అనవసరంగా వేరే రీజనల్ చేయకండి సార్, not right.
ఓకే
ఎందుకంటే మనం మనం రెస్పాన్సిబుల్గా ఉన్నామంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి బ్యాడ్ జరగడానికి మనము రీజన్ కాకుండా ఉండడమే పెద్ద హెల్ప్. ఆ హెల్ప్ చేయండి చాలు.
ఓకే.
యా,
సాహు గారు, సాహు గారు నెక్స్ట్ మీరు చిరంజీవి గారితో సినిమా చేయబోతున్నారు కదా, అంటే అనిల్ రావిపూడి ఈ, ఆ, ఆయన మేకింగ్ మొత్తం కూడా కామెడీ, ఈ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఆ జోనర్లో ఉండబోతుందా లేకపోతే ఇంకా నెక్స్ట్ ఏమన్నా?
సేమ్ అనిల్ జాన్లో సినిమా అండి, సేమ్ కమర్షియల్ సినిమా.
అనిల్ జోనర్లో ఎప్పటి నుంచి స్టార్ట్ అవ్వబోతుందండి?
ఒక ఫోర్ మంత్స్ తర్వాత స్టార్ట్ అవుతుంది.
సాహు గారు, ప్రొడ్యూసర్ గారు, ప్రొడ్యూసర్ గారు సాహు గారు, హాయ్ అండి.
హాయ్ అండి.
సార్, ఆ, ఈవేళ రేపు చిన్న సినిమాలు చిన్న సినిమాలు మీడియం సినిమాలకి ఏంటంటే ప్రొడ్యూసర్లు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది.
విశ్వ గారు, విశ్వ గారు here
ఈ ఆ, ప్రొడ్యూసర్లకి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది ఈ ఓటీటీ ప్లాట్ఫామ్లతో మాట్లాడుకుని డేట్లు వేయడం అవన్నీ ఇబ్బంది.
స్టార్ట్ అయిపోయింది
బట్ మీరేంటంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి ఆరేడు నెలల నుంచే ఆ, ఈ సి- ఈ సినిమా ఫిబ్రవరి ఫోర్టీన్త్ అన్నారు. ఆల్రెడీ కొన్ని అనౌన్స్ చేసిన సినిమాలు కూడా ఆ లెక్కలో సెట్ అవ్వక పోస్ట్ పోన్ చేసుకున్నారు. బట్ మీరు మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ఫిబ్రవరి ఫోర్టీన్త్ అని అన్నారు. ఆ, అప్పుడు ఆ- ఆ డేట్గా వస్తున్నారు.
అంటే ఏం లేదండి, ఇప్పుడు ఆ సినిమాలన్నీ ఏంటంటే అనుకున్న టైంకి రాలేక పోస్ట్పోన్ అవటం వల్ల, మళ్ళీ డేట్ దొరకపోవటం వల్ల ప్రాబ్లమ్స్. మనం అనుకున్నప్పుడు స్టార్ట్ చేసినప్పుడే ఫెబ్ ఫోర్టీన్త్ ఇది రావాలని టార్గెట్ పెట్టుకుని ఫినిష్ చేసాం. సో మన ఓటీటీ వాళ్ళతో కూడా చెప్పాం ఫెబ్ ఫోర్టీన్త్ సినిమా వస్తామని. సో ఒకవేళ మన డేట్ మారుంటే నాకు ఆ ఇబ్బంది ఉండేదేమో, వాళ్ళు చెప్పిన డేట్కి వేయాల్సి వచ్చేదేమో. బట్ ఇప్పుడు మనం చెప్పిన టైంకి వచ్చాం కాబట్టి ప్రాబ్లం ఎక్కడ లేదు.
విశ్వ గారు,
సార్.
laila గెటప్ చాలా బాగుందండి. ఆ, ఇప్పుడు హీరోయిన్లకు పోటీ వచ్చేంత గ్లామరస్గా కనిపించారు.
Thank you sir, thank you sir, thank you.
So నా క్వశ్చన్ ఏంటంటే, ఎవరైనా స్టార్ హీరో అడిగితే మీరు వాళ్ళ పక్కన హీరోయిన్గా చేస్తారా?
చేస్తాను సార్,
ఎవరితో చేస్తారు?
అడిగినప్పుడు చెప్తా సార్.
మీ మీకు ఇష్టం,
ఇప్పుడు ఎవరు అంటే మీరు అడిగిన ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చేసేది.
మీకు ఎవరితో చేయాలని?
నాకెవరితో చేయాలని లేదు సార్, అదైతే క్లియర్గా ఉన్నా నేను.
ఓకే
నేను హీరోగానే చేద్దాం అనుకుంటున్నాను. మీరు అడిగారు కాబట్టి మీకు ఒక ఆన్సర్ ఇచ్చా.
ఓకే ఓకే సో అయితే లైలా గెటప్లో మీకు ఎదురైన టఫెస్ట్ ఛాలెంజ్ ఏంటండి?
యా. అదే సార్, ఇంటికి వెళ్ళాడు, ఇంట్లో ఒక్కడిని ఉండడం, మిగిలిందంతా అందరు కష్టపడ్డట్టే కష్టపడ్డారు.
సెట్స్ సెట్స్లో మామూలుగా.
సెట్స్లో నాలుగు ఐదు వందల మంది ఐదు వందల మంది సాంగ్ షూట్లు అవి అయినప్పుడు ఆ గెటప్లో అంతమంది ముందు కాన్ఫిడెంట్గా ఉండడం అదొకటి మెంటల్లీ ఛాలెంజింగ్ ఉండే. బట్ అది కూడా నాకు తెలిసి ఒక రెండు మూడు గంటలు సెట్ అయిపోయినా.
ఓకే, thank you అండి. కామాక్షి గారు, ఈ మధ్య కాలంలో.